హలో అందరికీ, సెకండ్ పార్ట్ అనమాట. సో నేను పని అని చెప్పాను కదండి, అనకాపల్లిలో పని ఉందని చెప్పి. ఇంకా పని పూర్తవగానే బయటకు వస్తాను అనమాట. చాలా అంటే చాలా వేడిగా ఉందండి. సో వాటర్ తాగుతున్నాను. తర్వాత ఏమొచ్చి అనకాపల్లిలో డీమార్ట్ ఉంది కదా, సర్లే అనుకొని చూడడానికి వెళ్ళాను. చెప్పాలంటే ఇక్కడ ఏసీ ఉంది కదా అని వెళ్ళాను నేను. మరి ఏం చేస్తామండి, ఎండ ఎంత భయంకరంగా ఉందంటే బయట. సర్లే డీమార్ట్కి వచ్చాం కదా, ఏదైనా తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఇలా షాపింగ్ చూస్తున్నాం అనమాట, ఏం దొరికితే తీసుకుందామని. సరేలే అనుకుని ఎతుకుతుంటేనేమొచ్చి ఇక్కడ పెన్సిల్ బాక్స్ దొరికింది అనమాట. ఎంత బుజ్జిగా ఉందంటే నాకైతే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలనిపించింది అది కొనుక్కొని. కొందాం మమ్మీ అంటే వద్దు, ఎందుకని నువ్వు స్కూల్కి వెళ్తున్నావు ఏంటి ఇవన్నీ అనుకొని చెప్పి ఇంకా అక్కడే పది మంది ముందు తిట్టేసింది అనమాట. సర్లేరా బాబు నా పరువు పోద్ది అనుకొని ఇంక వదిలేసాను. అలా వెతికాను అనమాట. నాకైతే కిడ్స్ సెక్షన్ అంటే చాలా ఇష్టం అనమాట, మంచి మంచిగా ఉంటుందని చెప్పి బొమ్మలు ఇవన్నీ. సో అయితే నేను అక్కడ స్టీల్ డబ్బాలు ఎతుకుతున్నాను అనమాట. ఇక్కడైతే నాకు ప్లాస్టిక్ డబ్బాలు దొరికాయి. నాకైతే ఒక విషయం గుర్తొచ్చిందండి, నా స్కూల్లో నేను ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఎప్పుడు పట్టుకెళ్ళలేదు, స్టీల్ డబ్బాలు ఎక్కువ పట్టుకెళ్ళేది అనమాట. అందరూ కూడా డీమార్ట్లో అప్పుడు అదేదో ట్రెండ్ లాగా డీమార్ట్లో లంచ్ బాక్సులు అన్నీ కొనుక్కొని పట్టుకొని వచ్చాను అనమాట, లంచ్లు అందులో వేసుకొని. ఇంకా మీరు నా anakapalli daires తెలుసుకోవాలనుకుంటే కనుక నేను వేరే పార్ట్ అప్లోడ్ చేస్తానండి, థర్డ్ పార్ట్. ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి ఒకసారి నా ఛానల్లో.